ఒకడు కాదు, 10 మంది భటులు బిలబిలా లోపల ప్రవేశించేటప్పటికీ ఆమె తెల్లబోయింది. సాయుధపాణులైన ఆ భటులు దేవసుందరిని చుట్టుముట్టి, జైలు నుంచి పరారయ్యొచ్చిన నువ్విప్పటికైనా దొరికావు, పద అని ఒక దళపతి క్రౌర్యంగా పలగ్గా దేవసుందరి విషయాన్ని అర్థం చేసుకుంది. వారు కళ్యాణదుర్గపు రక్షక భటులని మదనసేన మహారాజు పంపగా తనను బంధించి గొనిపోవడానికే వచ్చారని తెలుసుకుంది. అంతకుముందే ఎక్కడో తమను చూసి అనుసరించి ఉంటారని కూడా ఊహించుకుంది. భటులారా, మీతో రావడానికి నాకెటువంటి అభ్యంతరమూ లేదు, కానీ అని ఆమె ఏదో చెప్పబోతుండగా, మీ అభ్యంతరాలు మా దగ్గర ఆగవు, కట్టి తీసుకుపోతాం అన్నాడు దళపతి. మీ ఇష్టమొచ్చినట్లే చెయ్యొచ్చు, కానీ నాదొక్క మనవి. నా గురువు గాఢ నిద్ర పరవశుడే ఉన్నాడు. ఆయనతో చెప్పకుండా పోవడం భావ్యం కాదు. నీ గురువంటే ఆ మైల పకీరే కదూ? అవును. నీకా విచారం అవసరం లేదు, నీతో పాటు నీ గురువును కూడా బంధించి తీసుకుపోతాం అని దళపతి వెంటనే తన అనుచరులను తిలకించి, ఆ దుర్మార్గుని కూడా తక్షణం బంధించండి అని ఆజ్ఞాపించిన వెంటనే కొందరు భటులు నిద్రలో ఉన్న మాయల పకీరును సమీపించబోతుండగా అతను త్రుళ్ళిపడి లేచాడు. ఆయుధపాణులై తనను చుట్టుముట్టిన వారిని చూసి మొదట కంగారు పడ్డాడు. వెంటనే ధైర్యం తెచ్చుకుని, ఎవరు మీరు, నన్ను బంధిస్తారెందుకు అని తీక్షణంగా అడిగిందానికి, మదనసేన మహారాజు పంపున మన ఉనికి తెలుసుకుని వచ్చినారు. మనల్నిద్దరినీ బంధించి కళ్యాణదుర్గం తీసుకుని పోతారట. గురు, మంత్రం సంగతి జ్ఞాపకముందా అని దేవసుందరి ముందుగానే గురువును హెచ్చరించింది. అతను వెంటనే ఒకప్పుడు శివంగి వల్ల నేర్చిన స్తంభీకృత విద్యను ప్రయోగించాడు. దళపతి సైతం ఎక్కడి బొట్లక్కడ నిల్చున్న చోట్లోనే నేల కంటుకుపోయారు. ఎంత ప్రయత్నం చేసినా వారి పాదాలు కదల్లేదు. దేవసుందరి అది చూసి గర్వంగా పకాలను నవ్వింది. బంధించండి, చూస్తారేం అని హేళన చేసింది. మాయల పకీరు వల్ల తమకు సంభవించిన ఆపదను తెలుసుకుని భటులు నిస్సహాయులయ్యారు. మాయల పకీర్ను బంధించడం అంటే అంత తేలికైన పననుకున్నారా? అనుభవించండి, ఇక మీ కర్మింతే అని మాయల పకీరు దేవసుందరితో కలిసి యువతలకొచ్చాడు. మనకు తలదాచుకోవడానికి అనువైన స్థలం దొరికిందని ఆశపడి ఇక్కడ చేరితే వీళ్లు దాపురించారు. గుహంతా ఆ భటులతో నిండిపోయింది. అయితే గురు, వీళ్ళలా ఎంతకాలం స్తంభీకృతులై ఉంటారు? మనం అనుగ్రహించే వరకు. మనకు శత్రువులైన వారిని ఎప్పుడూ అనుగ్రహించనేకూడదు. అయితే గురు, మనం మళ్ళీ మరొక బస కోసం వెతుక్కోవాలా? ఈ కొండ ప్రాంతంలో మనం నివాసం కోసం ఏమంత కష్టపడవలసింది లేదు. మరి ఒక గుహ చూసుకుందాం. ముందర మన ఆహారానికి ఉపకరించే ఫలాదులేమైనా దొరుకుతాయేమో చూసుకోవాలి. అవును గురు, నాకు కూడా ఆకలిగా ఉంది అని దేవసుందరి కూడా అనడం వల్ల ఇద్దరూ కలిసి ఆహారాన్వేషణకి బయలుదేరారు.
అయ్యో అబ్బా అని ఆ ప్రాంతంలో ఎక్కడ్నుంచో వచ్చిన ఒక మూలుగు ధ్వని వారిని ఆకర్షించింది. ఇద్దరూ ఆగి అన్ని వైపులా చూశారు. ఏం కనిపించలేదు. కానీ మూలుగు మాత్రం మరింత స్పష్టంగా వినబడుతోంది. ఎవరిదో పురుషకంఠంలా ఉంది అని దేవసుందరంటే, వాడెవడో ఏ ఆపదలో ఉన్నాడో పోయి చూద్దాం పదా అని మాయల పకీరు దేవసుందరతో మూలుగు వచ్చిన వైపు వడివడిగా నడుస్తుండగా వారికంటే ముందు మరొక వ్యక్తి ఎవరో అంతకంటే వడిగా పోతున్నట్లు దేవసుందరి చూసింది. ఆ వ్యక్తి వస్త్రహీనుడే దిశమూలతో ఉన్నందుకు ఆమె మరింత ఆశ్చర్యపడింది. గురు, అదుగో అటు చూడండి, వాడెవడో అడవి మనిషా కొండజాతివాడా నగ్న శరీరంతో పోతున్నాడు అని దేవసుందరనగా మాయల పకీరు అట్టే నిలిచిపోయి అటు చూశాడు. అతనికి నోటంట మాట రాలేదు. ఏం గురు అలా ఉన్నారెందుకు? వాడెవరో మీకు తెలుసా? వాడే దిగంబర స్వామి. మనమిక అటు పోవద్దు, వెనక్కు మళ్ళుదాం. ఎందుకని? వాడు మనల్నేం చేయగలడు? ఏమైనా చేయగలడు. మన దగ్గర మంత్రదండముంది, మీ అత్తవారు ఉపదేశించిన మహామంత్రముంది. దానివల్లనే కదా బంధించడానికొచ్చిన బొట్లందర్నీ నేలకు స్థాపితం చేశారు. ఆ దిగంబరి ఒక్కడు, వాడినెంతసేపు? నీకు తెలీదు. ఆ దిగంబరి దగ్గర మన మంత్రతంత్రాలు పనిచేయవు, మన ఆటలు సాగవు. త్వరగా పారిపోవాలి. వాడు గనక మనల్ని చూశాడంటే వదిలిపెట్టడు. ఏం చేస్తాడు గురు? చెప్పానుగా, క్షణంలో మనం ఆఖరైపోతాం. అంత ప్రజ్ఞావంతుడా? ఆహా, వాడి సంగతి నీకు తెలీదు. తలచుకున్నాడంటే ముందర పోదాం పద అని మాయల పకీరు వెనక్కు మళ్ళీ దారితీయగా దేవసుందర్ కూడా అతన్నే అనుసరిస్తూ, ఆ దిగంబరికి మనం ఏం అపకారం చేశామని? మా అత్త శివంగి వాడికి విరోధి. అత్తని బట్టి నేను, నన్ను బట్టి నువ్వు వాడికి శత్రువులమే. కొంచెం త్వరగా నడు. ఆమె అదే ప్రకారం అతనిని అనుసరిస్తూ, అంత ప్రజ్ఞావంతుడైన వాడు ఒంటిమీద గుడ్డ లేకుండా దిశమూలతో తిరుగుతున్నాడెందుకు గురు? వాడికి అభిమానం లేదా? అన్నింటినీ జయించిన వాడికి అభిమానం ఏమిటి గాని అని చాలా దూరం వచ్చిన తర్వాత మాత్రమే మాయల పకీరు వెనుతిరిగి చూశాడు. అమ్మయ్యా, ఇప్పటికీ నా గుండె పదిలపడింది. ఆ దిగంబరి కళ్ళబడకుండా తప్పించుకుని రాగలిగాం. ఇంతకీ ఆ దిగంబరి ఎవరో, వాడి సంగతేమిటో నాకు చెప్పారు కాదు. నిదానంగా మాట్లాడుకుందాం గాని దేవసుందరి, ఈ పూట నీ మూలంగానే మనిద్దరి ప్రాణాలు రక్షించబడ్డాయి. ఆ దిగంబరిని ముందుగా నువ్వు చూసి చెప్పకపోయినట్లయితే ప్రమాదానికి గురయ్యేవాళ్లం, ప్రాణాలు పోయేవి అన్నాడు మాయల పకీరు వడిగా నడుస్తూనే. దిగంబరి తన నివాసంలో ప్రవేశించి అక్కడ అంతమంది యుద్ధభటులు స్తంభీకృతులై ఉండడాన్ని చూసి విభ్రాంతుడయ్యాడు. దిగంబరిని చూసి సాయుధపాణులు తెల్లబోయారు. తాము అటువంటి దుస్థితి పాలు చేసి మాయల పకీరు పోయిన వెనువెంటనే లోపల ప్రవేశించిన ఆ దిగంబర స్వామి ఆ దుర్మార్గుడికి సంబంధించిన వాడే అయ్యుంటాడని, తిరిగి తమకు ఎటువంటి ఘోరం జరుగుతుందో అని భీతులయ్యారు.
నాయనలారా, మీరందరూ ఎవరు? నా నివాసమైన ఈ గుహలో ఎందుకు ప్రవేశించారు? ఇలా నేలకు స్థాపితం చేయబడ్డారెందుకు అని ఎంతో దయగా అడిగిన ఆ దిగంబరి ప్రశ్నలు వినగానే భటులు ఆశ్చర్యపోయారు. ఆ దిగంబరి మాయల పకీరు వంటి దుర్మార్గుడు అయి ఉండడని, అతని వల్ల తమకెటువంటి అపకారము జరగబోదని ఊహించుకుని కొంత కుదుటపడ్డారు. వారిలో ప్రధానుడైన దళాధిపతి ఆ దిగంబరికి నమస్కరించి, స్వామి, ఇప్పటికే మేము మాయల పకీరు వల్ల ఈ దుస్థితిలో ఉన్నాం. మీరు మమ్మల్ని ఇంకా హింసలు పెట్టరనుకుంటాం అన్నాడు. మాయల పకీరా నా నివాసంలోకొచ్చాడా? అప్పుడు మీరందరూ ఎక్కడున్నారు అని దిగంబరి ఆశ్చర్యంగా అడిగాడు. ఇది మీ నివాసమని మాకు తెలీదు స్వామి. మేము కళ్యాణదుర్గ పాలకుడు మదనసేనుని సైన్యాల్లోని వారం. అక్కడ దేవసుందరి అనే ఒక వేశ్య నేరం చేసి జైల్లో నుంచి పరారీ అయింది. ఆమెకు మాయల పకీరు గురువట. మేమా నేరస్తురాలి కొరకు వెతుకుతుండగా ఆ గురు శిష్యురాండ్లిద్దరూ ఈ గుహలోకి రావడం కనిపెట్టి వారిని రాజాజ్ఞ ప్రకారం బంధించడానికని మేమును ఈ లోపల ప్రవేశించాం. ఓహో, అయితే ఆ మాయల పకీరు కూడా ఇది నా బస అని తెలియక లోపల ప్రవేశించుంటాడు. తెలుసుంటే వాడి దరిదాపులకైనా వచ్చుండడు. క్షణం ముందుగా వస్తే వాడు నాకు దొరుకుండునన్నమాట. అవును స్వామి, మాచే బంధించబడ్డానికి బదులుగా వాడేదో శక్తి వల్ల మమ్మల్ని ఈ విధంగా నేల కంటుడు పెట్టి వెళ్ళిపోయాడు. అడుగు కదపలేం, అవయవాలు స్వాధీనంలో లేవు. మా గతి ఏం కావాలో అర్థమవడం లేదు. దిగులు పడకండి, నా వల్ల మీకు ఉపకారమే జరుగుతుంది కానీ అపకారం జరగదు. ఆ మాయల పకీరు వాడి అత్త మూలంగా ఇంత ఘనుడయ్యాడు. ఆ ఇద్దరూ చేరి ప్రపంచంలో ఉండే సాధు సజ్జనులను అనేక విధాలుగా హింసలు పెడుతున్నారు. ఎటువంటి దుర్మార్గులకైనా పాపం పండినప్పుడు కానీ నాశనం రాదు. మీకు నేనిప్పుడే యథాప్రకారం చలనం కలిగిస్తాను. మీ రాజధానికి మీరు సురక్షితంగా పోయి చేరుకోండి అని ఆ దిగంబరి అక్కడ కుండలో మిగిలున్న కొన్ని నీళ్లు నెత్తి బొట్టులపై ప్రోక్షించగా వారందరికీ వెంటనే చలనం కలిగింది. నేల కంటుపడున్న వారి పాదాలు యథాప్రకారం కదిలాయి. ఆ భటులు ఆశ్చర్య సంభ్రమాలతో దిగంబరికి ప్రణమిల్లి, స్వామి, తమరు ఇటువంటి మహత్తు గలవారని, దయా సంపన్నులని మాకిప్పుడు తెలిసింది. మీ ఉపకారమును మేము జన్మ జన్మలకు మరిచిపోము. తమరెవరు? తమ వృత్తాంతమేమిటి చెప్పి మమ్మల్ని తరింపజేయరా అని భటనాయకుడు దళపతి అడగ్గా, నా గురించి తెలుసుకోవాలని తాపత్రయపడకండి. జగదాంబ నాకు ప్రసాదించిన కొన్ని శక్తుల్ని లోక కళ్యాణం కోసము, ఆపన్నుల రక్షణ కోసము వినియోగించపూనుకున్న ఒక సామాన్య మానవుణ్ణి. వెళ్ళండి, మీ మీ పనులు మీరు చూసుకోండి అని దిగంబరి సహజ వాత్సల్యంతో అన్నాడు. మహాత్మా, సేనాపతి ఆజ్ఞని అనుసరించి ఆ మాయల పకీరును అతని శిష్యురాల్ని బంధించి గొనిపోవడమే మా పనుల్లో ముఖ్యమైంది అన్నాడు దళాధిపతి. అది మీకు సాధ్యమయ్యే పని కాదు. ఆ దుర్మార్గుడు ఎప్పటికైనా నా చేతుల్లోనే చిక్కుతాడు. పోయి ఈ సమాచారాన్ని మీ మహారాజుకు చెప్పండి.
మాకిప్పుడు మహారాజు లేడు స్వామి. ఆయన భార్యలను బిడ్డలను పోగొట్టుకున్నవారైనందువల్ల సంసారం మీద విరక్తులై సైన్యాధిపతికి రాజ్యభారమును అప్పగించి ఎక్కడికో వెళ్ళిపోయారు. అప్పుడు మీ సైన్యాధికారితోనే ఈ విషయం చెప్పుకోండి. అంతేగాని మాయల పకీర్ని పట్టడం కోసం వృధా ప్రయత్నాలు చేయకండి. ఆ దుర్మార్గుడి వల్ల కష్టాల పాలు గాకండి అని ఆ దిగంబరి చెప్పిన హితవును విని భటులందరూ అనేక విధముల మొక్కి సెలవు తీసుకుని వెళ్లారు. ఆ తర్వాత మరికొన్ని క్షణాలకు ఆహారాన్వేషణకు వెళ్లిన మాయల పకీరు శిష్యురాలతో తిరిగొచ్చాడు. సమాధి నిష్టలో నిమిలిత నేత్రుడై పులి చర్మం మీద నిశ్చలంగా కూర్చున్న దిగంబరిని చూసి విభ్రాంతులయ్యారు. అదే గుహలో తను అంతకుముందు భూస్థాపితం చేసిన భటులందరూ ఏమయ్యారా అని తెల్లబోయాడు. అక్కడికా దిగంబరి ఎలా వచ్చాడో, తమ శత్రువుల్ని ఎలా విముక్తులు చేశాడో అతనికేమీ అర్థం కాలేదు. ఆలోచించడానికైనా అతనికి అక్కడ ధైర్యం లేకపోయింది. దిగంబరి కళ్ళు విప్పి చూశాడంటే తన పని అంతటితో ఆఖరని మాయల పకీరుకు తెలుసు. అందువల్ల కిక్కురుమనకుండా శిష్యురాల్ని వెంటబెట్టుకుని యువతలకొచ్చాడు. ఏం గురు, ఏంటి మహామాయ? మన ప్రాణానికి దిగంబరి మళ్ళీ ఎలా దాపురించాడు? అది వాడి నివాసమే అయ్యుంటుంది. మనం తెలియక అందులో ప్రవేశించుంటాం. ఇంతవరకు అదృష్టవంతులమే కదా. తీరా వాడొచ్చేటప్పటికి మనం అక్కడే ఉంటే ఏమయ్యేది? ఏమయ్యేదంటారు గురు? అనేందుకేముంది, మన పని ఆ క్షణంలోనే ఆఖరు. మనం ఎప్పటికప్పుడు దిగంబర దృష్టిలో పడకుండా తప్పుకుంటున్నాం, నయం కదూ. ఇక అసలు ఈ ప్రాంతాల్లోనే లేకుండా దూరంగా పోవడం మంచిది గురు. దిగంబరి బారి నుంచి తప్పించుకోవాలంటే దేవసుందరి చెప్పినట్లు చేయడమే కర్తవ్యమని మాయల పకీరు కూడా తోచింది. మాయల పకీరు ఎప్పటికప్పుడు దిగంబరికి భయపడి పారిపోతూ ఉండడాన్ని బట్టి అతను తనకేమీ సాయం చేయలేడేమోనని దేవసుందరి అనుమానపడింది. ఎంతకాలం అతని వెంట తిరిగినా ఉపకారమేమీ జరగకపోవడము, అంతేగాక అతను చివరకు భార్యకు అత్తగారికి కూడా లొంగినవాడే వారి కళ్ళకు కూడా కనిపించకుండా తిరుగుతుండడము, దీనిని బట్టి అతను అమాయకులైన ఆడవాళ్లను సామాన్యులైన పురుషులను మాత్రమే మోసం చేయగలడని అర్థం చేసుకుంది. క్రమంగా అతనిపై ఆమెకుండే గురుభావం తగ్గడం మొదలుపెట్టింది. అయితే అతనిని కాదని తను చేయగలిగింది ఏముందా అని ఆమె మళ్ళీ మళ్ళీ ఆలోచించింది. అటు నిజనివాసమైన కళ్యాణదుర్గం పోయే అవకాశం లేదు. వేరొక చోట తలదాచుకునే ఆధారమూ లేదు. ఆ ఫకీరుతో ఉంటే తను చేసిన నేరాలకు రాజభటుల చేతుల్లో పడకుండా అయినా మాయల పకీరు తనను కాపాడగలడు. తాత్కాలికంగా ఆ ఒక్క సాయమైనా తనకెవరూ చేయరని తెలుసుకున్న దేవసుందరికి ఆ గురువును ఆశ్రయించి ఉండడం కంటే వేరు కర్తవ్యమేదీ కనిపించలేదు. కనుక ఆమె మాయల పకీరును విడనాడిపోలేదు. ఆనాటి ఉదయం దిగంబరస్వామి తన మామూలు అలవాటును అనుసరించి సమాధి నిష్టలో ఉన్న సమయంలో అయ్యో రామా చచ్చాను అన్న ఆర్తనాదమొకటి వినిపించి అతని సమాధి నిష్టకు భంగం కలిగించింది.
ఆర్తుల ఆక్రందనం విన్నాడంటే దిగంబరికి మనసు ద్రవీభూతమవుతుంది. అతనిక నిలవలేడు. తక్షణం వెళ్ళవలసిందే, ఆపదలో ఉన్నవారిని రక్షించవలసిందే. అందువల్ల సమాధి నిష్టలో ఉన్న అతను వెంటనే లేచి ధ్వని వచ్చిన వైపు పరిగెత్తాడు. అక్కడ వృద్ధాప్యం దగ్గర పడిన ఒక పురుషుడు కొండలపై నుంచి దొర్లిపోయినట్టున్నాడు. శరీరానికి తగిలిన కొన్ని దెబ్బలతో ఒక కొండ మొదలున మూలుగుతూ పడుండడం దిగంబరికి కనిపించింది. అతని దుస్తులు, ముఖ వర్చస్సు చూడగా ఎవరో మహారాజన్న తలంపు కలిగింది. దిగంబరి వెంటనే అతనికి కొన్ని ఉపచర్యలు చేసి లేవదీశాడు. దిగంబరి చెయ్యి శరీరానికి తగలగానే అక్కడ పడున్న మనిషికి ఎక్కడి బాధలక్కడే నివారణ అయ్యాయి. అతను కట్టెదుట ప్రసన్నవదనంతో నిల్చున్న దిగంబరిని చూసి మొదట దిగ్భ్రమ చెందాడు. ఆ తర్వాత అతను ఎవరో మహాత్ముడై ఉంటాడని, తనను ప్రమాదం నుంచి రక్షించినవాడు ఆయనే అయ్యుంటాడని గ్రహించి పడిపోయిన వ్యక్తి దిగంబరికి నమస్కారం చేసి, స్వామి, తమరెవరో నాకు తెలీదు. కానీ బ్రతుకుపై ఆశలు తీరిన ఈ అభాగ్యుణ్ణి మళ్ళీ ఎందుకు బ్రతికించారు? ఇంత వయసు గడిచిన తర్వాత బ్రతుకులో కంటే చావులోనే ఎక్కువ శాంతుందని అనుభవం వల్ల నిర్ణయించుకున్నాను. స్వామి, తమకు చేతనైతే నన్ను తక్షణం విగతజీవుణ్ణి చేయండి, మీకెంతైనా పుణ్యం ఉంటుంది అని ప్రార్థించాడు. నాయనా, నీకు మనసు చెదిరినట్టుంది, కొంచెం స్థిమితపడు. ఈ దగ్గరలోనే నా బసుంది, అక్కడికి రా, విశ్రాంతి తీసుకుందువుగాని. అయ్యో విశ్రాంతి, నాకది దూరమై చాలా కాలమైంది స్వామి. తమరు నన్ను కనికరించి ఉపకారం చెయ్యాలని చూస్తున్నారు. దయామయులు కాబట్టి తమకది సహజమే. కానీ నా విషయంలో మాత్రం వ్యర్థ ప్రయత్నం చెయ్యొద్దని మనవి. పిచ్చివాడా, నీ ప్రయత్నాలన్నీ నామమాత్రమే గాని జరగవలసింది దైవాధీనం. నీ చావు భగవంతుడికిష్టం లేదు కనుకనే నువ్వు బ్రతకడం జరిగింది. దానికేం గాని నువ్వెవరో సామ్రాజ్యపతిలా ఉన్నావు. ప్రజలకెన్నో ఉపకారాలు చేస్తూ వారి శాంతి భద్రతలు కాపాడడానికి ఏర్పడిన నీకీ విరక్తి దేనికి? ఈ పర్వత పంక్తుల్లో ఎందుకు ఇటువంటి ప్రమాదానికి గురయ్యావు? స్వామి, తమరు ఊహించింది సరైందే. నేను కళ్యాణదుర్గ పరిపాలకుణ్ణి. నా పేరు మదనసేనుడు. నాకు గల ఇద్దరు భార్యల్లో చిన్న భార్యకు లేకలేక ఇద్దరు ఆడకావల బిడ్డలు కలిగారు. కాని పెద్ద భార్య అసూయ జ్వాలలకు గురైన ఆ పసిపాపలు పుట్టిన మరుక్షణంలోనే నాకు కూడా తెలియకుండా రహస్యంగా చంపబడాలని దాదులు నియోగించబడ్డారు. అదే ప్రకారం జరిగించబడిందని నా మొదటి భార్య తన అవసాన కాలంలో పశ్చాత్తాపాన్ని పొందుతూ నాకు చెప్పింది. చావనై ఉన్న ఆ దుర్మార్గురాలికి నా శిక్ష అవసరం లేకపోయింది. ఆ దుర్వార్త నాకు తెలిపి ఆ వెంటనే ఆమె మరణించింది. తర్వాత ఆ ఘోర కార్యానికి నియోగించబడిన దాదుల్లో ఒక ముసలిదాని వల్ల నాకు తెలిసిందేంటంటే, ఆ పసిబిడ్డలను తాము చంపలేదని, తాము దారుణం ఒక అడవిలో జరిగించనై ఉండగా ఒక రాక్షసి వల్ల తమ కార్యానికి అంతరాయం కలిగిందని, రాక్షసికి భయపడి చంప ఉంచిన చంటి బిడ్డలను ఆ అడవిలోనే పడేసి తానును తనతో ఉన్న మరి ఒక దాదిని పరారీ అయ్యారని, అంతేకాక నాకు ఒకప్పుడు వేట సమయంలో ఒక చంటిబిడ్డ దొరకగా దానిని ఉంపుడుగత్తెకు బహుమానంగా ఇచ్చాను. అది నా బిడ్డనని, ఆ వేసి ఇంట్లో మంజరి అనే పేరుతో పెరిగి పెద్దదైందని తెలిసింది. కానీ స్వామి, నాకు తీరా యథార్థ విషయం తెలియొచ్చేటప్పటికీ నా బిడ్డ, నా బిడ్డను పెంచిన ఆ వేశ్య కూడా నా కళ్లకు దూరమయ్యారు. వేశ్య మీద నాకెటువంటి వ్యామోహమూ లేదు. కానీ ఇప్పటికీ సుమారు 20 ఏళ్ల ప్రాయంలో ఉండే నా కూతురు నాకెక్కడైనా కనిపిస్తుందేమోనని సర్వ పరిపాలనా బాధ్యతలు సేనాపతికి అప్పగించి నేను 5 మాసముల నుంచి ప్రపంచమంతటా గాలిస్తున్నాను. నా బిడ్డ నాకెక్కడా కనిపించలేదు. నాకా ఆశ కూడా ఇప్పుడు సన్నగిల్లింది. కవలల్లో రెండో దాని విషయం అసలే తెలీదు. దానిని ఆ రాక్షసి మింగుండొచ్చు. బ్రతికిన బిడ్డను దక్కించుకోగలిగాను గనుకన చచ్చిన బిడ్డ కోసం దుఃఖపడ్డానికి, భార్యను కోల్పోయి బిడ్డలను పోగొట్టుకుని వ్యర్థజీవుడిగా ఉన్న నేను ఈ ప్రపంచంలో బ్రతకడం అనవసరమని నా అంతట నేనే ఈ కొండలపై నుంచి కింద కురికాను. కానీ మొండి ప్రాణం బొందిని వదల్లేదు అని తన విషయాన్నంతటినీ దిగంబరికి క్లుప్తంగా వివరించిన మీదట, మహారాజా, వ్యామోహమన్నది నీలో ఇంకా ఉంది కనుక నీకిటువంటి దుఃఖం కలిగింది. ఆ మమకార మోహాలను దూరం చేసుకున్నప్పుడు నీకు పరమశాంతి పదం చేకూరదా? అది చేతగానప్పుడు నువ్వు బలవన్మరణమును పొందినా నీకు దుఃఖం తప్పదు. అటు శాంతి పదానికి దూరమవుతావు, ఇటు ప్రపంచానికి దూరమవుతావు. రెంటికీ చెడి మనోవేదన అనుభవిస్తూ మధ్య ఊగిసలాడుతుంటావు. స్వామి, తమరు చెప్పింది అక్షరాల నిజం. నా బ్రతుకు అంతే అయింది. శాంతిదాయకమైన పరమార్థమును నాకు ఉపదేశించి రక్షించండి. అవశ్యం అట్లే జరుగుతుంది. నాతోరా. తమరు నా దుఃఖములు పోగొట్టడానికి అవతరించిన శాంతిదూతలా నా కూతురు కోసం అలమటించే నా మనసుకు స్థిమితం ఏర్పడుతుందా? తమరు ఎవరో చెప్పి నా సందేహాలు పోగొట్టరా అని ఆవేదన పడుతున్న మహారాజుకు తిరిగి ఉచిత వచనాలు పలుకుతూ దిగంబరి అతన్ని తనతో తీసుకుని వెళ్ళాడు. తన నివాసంలో అతనికి శీతలోదకములిచ్చి మధుర ఫలాలు పెట్టి కొంత సేద తీరిన తర్వాత, స్వామి, సొంత శరీరం మీద కూడా అభిమానము వదలగలిగిన మహానుభావులు తమరెవరు? వస్త్రహీనులై దిగంబరులుగా ఉన్నారెందుకు అని మహారాజు అడిగిందానికి, నాయనా, పుట్టినప్పుడు మనకు వస్త్రములు లేవు, గిట్టినప్పుడునూ ఉండవు కదా. ఈ మధ్యకాలంలో లేనిపోని ఆడంబరాలెందుకు అన్నాడు. ఎండ వానల నుంచి చలి నుంచి సంరక్షించడానికైనా ఒంటి మీద బట్టుండాలి కదా. మన ఒళ్ళు మనం ఎలా చెబితే అలా వింటుంది. దేనికి అలవాటు పడితే దాంతోనే సరిపెట్టుకుంటుంది. తమరు ఇటువంటి ఆ రూఢస్థితిలోకి ఎలా రాగలిగారు? తమ పూర్వ వృత్తాంతమేమిటి అని తిరిగి అడగడం వల్ల దిగంబరి మహారాజుతో ఇలా అన్నాడు. మహారాజా, నా కథ వినడానికి నువ్వెక్కువ కుతూహలపడుతున్నట్లు తోస్తోంది కనుక చెబుతాను విను అని దిగంబరి అంతవరకు ఎవరితోనూ చెప్పని తన జీవిత గాథను మదనసేన మహారాజుకి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు.
మహారాజా, మార్తాండ అరణ్య ప్రాంతంలో మందారముఖి అనే ఒక జీవనది సదా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర నదీ తీరంలో మంజులాదేవి అనే ఒక యోగిని ఆశ్రమం నిర్మించుకుని ఏకాంతవాసం చేస్తూ ఉండేది. ఆమె అలా ఎందుకున్నదో, ఆమె చేసే ప్రయత్నం ఎందుగురించో నాటికి నేటికి తెలిసిన వారు ఒక్కరైనా లేరు. ఆమె ఎవరితోనూ పలకదు, ఆశ్రమం దాటి ఎక్కడికి పోదు. ఆమెను గురించి తెలుసుకోవాలని కొందరికి అభిలాష కలిగింది. వారు సాహసించి ఆమె ఆశ్రమానికి వెళ్లడము, ఆమెను ప్రార్థనలు సలపడము, సేవించడము మొదలైన ప్రయత్నాలు ఎన్నో చేశారు. విఫల మనోరథులయ్యారు. మార్తాండనగర పాలకుడైన నేను కర్ణాకర్ణీన ఆ యోగిని గురించి విన్నాను అని దిగంబరి అంతవరకు చెప్పిన దానిని విని మదనసేన మహారాజు తెల్లబోయాడు. జగద్విఖ్యాతమైన మార్తాండనగర ప్రభువులు మీరాస్వామి? మీ తండ్రి తాతల తరముల నుంచి ఈనాటి వరకు మేమా ప్రభువులకు కప్పం కడుతున్నాం. ఆ రాజుల శౌర్య ప్రతాపములు, ఆ నగర సౌభాగ్య సంపదలు దేవేంద్ర నగరానికి మించినవన్న ప్రఖ్యాతి నాకు తెలియంది కాదు. అయితే తమరు ఇటువంటి విరాగులై దిగంబరులు కావడానికి గల కారణమేమిటి? సకల రాజ్య సంపదలు భోగభాగ్యాలు వదిలి ఈ అరణ్యాల పాలు కావడం దేనికి? ఇలా ఎంతకాలం నుంచి ఉంటున్నారు అని మదనసేన మహారాజు అడగ్గా దిగంబరిగా ఉన్న మార్తాండేశ్వరుడు తిరిగి చెబుతున్నాడు. కళ్యాణ దుర్గాధిపతి, నువ్వడిగిన వివరాలే క్రమంగా చెబుతున్నాను. మందారముఖి తీరంనున్న యోగిని గురించి ప్రజలు చెప్పుకునే వార్తలు వినగా వినగా నాకును ఆమెను దర్శించాలన్న కోరిక కలిగింది. ఇప్పటికి 12 ఏళ్ల క్రితం ఒక పౌర్ణమి నాటి రాత్రి నేను ఒంటరిగా ఆ దేవిని దర్శించడానికి బయలుదేరాను. నా ప్రయత్నమును ఇతరులు వింటే నా వంటివాడు కూడా ఒక పామరునిలాగా సామాన్యమైన మునికన్య దర్శనానికి పోతున్న విషయం తెలిస్తే ప్రజలు, మంత్రి, దండనాయకులు నన్ను చులకన చేసి అపహాస్యం చేస్తారేమోనని నాకు అనుమానం. అందువల్లనే ఎవరికీ తెలియకుండా రాత్రిపూట ఒంటరిగా బయలుదేరాను. క్రమంగా ప్రయాణం చేసి నగరానికి 20 ఆమడల దూరంలో ఉన్న ఆ నదీ తీరం చేరుకున్నాను. కానీ వెంటనే ఆ దేవి యొక్క ఆశ్రమం ఎక్కడా కనిపించలేదు. అందందు తిరిగి మరి కొంతసేపు ప్రయత్నం చేయగా నానావిధ పుష్పజాతుల యొక్క పరిమళమొచ్చి నాకు ఆహ్లాదం కలిగించింది. ఆ దశకు పోయి చూస్తుని గదా మహారాజా, నీతో ఏమని చెప్పను? నిర్మల నదీ ప్రవాహ మర్మరధ్వనులు చేస్తూ ప్రశాంతంగా ప్రవహిస్తుంటే ఆ ఒడ్డునే ఒక చిన్న పర్ణశాల. ఆ శాలకు ముందు నిండు వెన్నెట్లో కాషాయాంబరధారిణి అయిన ఒక మునికన్య కనిపించింది. పిండారబోసినట్లున్న ఆ తెల్లని పున్నమి కాంతిలో నిర్భయంగా నిమిలిత నేత్రురాలై కూర్చునున్న స్త్రీ రూపాన్ని చూసి నేను క్షణకాలం పరవశున్నయ్యాను. నాకామె మానవాంగంలా కనిపించలేదు. 20 ఏళ్లు నిండారిన యవ్వన ప్రాయంలో మేలు బంగారపు మేనికాంతిని కలిగి మహామునులను సైతం మోహపార్వసుల్ని చేసే పొడుచుదనాల పొంగుతో ఆ త్రిలోక సుందరి అమరలోకం నుంచి అవతరించిందా అనిపించింది.
నన్ను నేను మరచి కొన్ని క్షణాలు అట్టే నిశ్శబ్దంగా నిల్చుని చూశాను. చూసిన కొద్దీ నాకు మతిపోతోంది. చల్లని ఆ గాలి తాకిడికి అల్లాడే ఆ నల్లటి ముంగురులు, మూసున్న దివ్యంకాంతుల్ని విరజిమ్ముతుండే ఆ కళ్ళు చూసి చూసి నేను ఉన్మాదుణ్ణయ్యాను. చలించిన మనసును అరికట్టుకోవడం అసాధ్యంగా తోచింది. ఒంటరిపాటు, వెన్నెల రాత్రి, పరిసర ప్రాంతాల నుండి పూల చెట్లలో నుండొచ్చే పరిమళ వాయువులు, ఎదురుగా ఆ జగన్మోహిని. నేనా అధికారం గల ఆ నగర పాలకుణ్ణి. తొందరపడి ఏం పొరపాటు చేస్తానోనన్న భయం కలిగింది. జగన్మాత అని లోకులందరూ ఆరాధించే ఆ దేవిని నేను కామించడం ఎంత పొరపాటు! ఆ సంగతిని తెలుసుకుంటే పౌరులు ఏమంటారు? నా పదవికి ప్రఖ్యాతికి ఎంత భంగపాటు అన్న ఆలోచనలు మనసుకు తట్టగానే నేనా చోటు నుంచి తక్షణం గిరుక్కున మళ్ళాను. వడివడిగా నగరాభిముఖంగా వెళ్ళాను. ఎవరూ చూడకుండా మందిరంలో ప్రవేశించాను. శరీరమైతే స్వాస్థం చేరుకుంది. కానీ మనసు మాత్రం ఆ అందగత్తె దగ్గరనే ఆగిపోయింది. ఏ స్వర్గం నుంచో అవతరించిన అప్సరస ఎవరో యోగిని అవతారమెత్తి నా రాజ్యంలో ఆశ్రమం కల్పించుకుని ఉన్నందువల్ల నేను నా భూమి ఏనాడో చేసిన పుణ్యమని భావించాను. ఆ రాత్రంతా నాలో కలవరమే కాని కంటి కునుకు లేదు. అటువంటి అద్భుత సౌందర్యరాశిని అనుభవించలేని నా జన్మ నిరర్ధకమనుకున్నాను. అంత దూరం వెళ్ళి ఆ అందగత్తెను కళ్ళారా చూసి పలకరించకుండా రావడం తెలివి తక్కువ పనేమో అనుకున్నాను. ఒంటరిపాటుగా ఆమె చిక్కినప్పుడు నా మనోభావాన్ని తెలపకుండా, అందుకామె అభిప్రాయం తెలుసుకోకుండా తిరిగి వచ్చేయడం పొరపాటే అని నాలో నేను అనుకున్నాను. కానీ అప్పుడంత ధైర్యం లేకపోయింది. ఈ ప్రాపంచిక బంధాలన్నీ వదులుకుని విరాగినిగా ఉన్న ఆ యోగినికి నా పాపపు తలంపు తెలిస్తే ఆమె నన్ను శపించి ఉండేదేమోనని ఒకసారి మనసులో భయం పుట్టింది. నా కోరిక తెలపకపోయినప్పటికీ కనీసం పలకరించవలసింది. అటువంటి నవయవ్వన స్ఫురద్రూపికి ప్రపంచం మీద ఎందుకు విరక్తి కలిగిందో అడిగి తెలుసుకోవలసింది. మనసు మళ్లించుకుని తన యవ్వన సౌందర్యాలు సార్థకం చేసుకోమని ప్రార్థించవలసింది. నన్ను కనికరించమని ఆ జగన్మోహిని పాదాలు పట్టుకున్నా మంచిదే అయ్యేది. కాని ఏం చేయకుండా వెళ్ళినవాణ్ణి వెళ్ళినట్టు తిరిగి రావడం పిచ్చి పనే అయిందని తెలుసుకున్నాను. తిరిగి వెళ్ళి ఆమెను కలుసుకుందామా అని ఆలోచించాను. నా మనసులో ఉన్న సంగతులన్నీ ఆమెకు చెప్పేస్తే ఏమవుతుందా అని తర్కించాను. కానీ నాకంతటి ధైర్యం లేకపోయింది. ఆమె సౌందర్యానికి ఎంత ముగ్ధుణ్ణయ్యానో ఆమె గంభీరతకి అంత భయపడ్డాను. ఆమె ఎవరు? తన సాటిలేని అందాలకు తగిన భర్త కావాలని ఆ మునికన్య తపస్సులు చేస్తోందా? భూలోక సౌఖ్యాలలో సారం లేదనుకుని స్వర్గ సౌఖ్యాల కోసమే సన్నాహాలు చేస్తోందా అని అనేక రకాలుగా అనుకున్నాను. కానీ అసలు విషయం తెలియకుండా ఇదమిద్దమని తేల్చకూడదు కదా. నేనొక సామ్రాజ్యాధిపతిని ఉండి సమర్థులైన మంత్రి దండనాయకాది ప్రముఖులను సర్వ సైనిక సంపత్తిని కలిగుండి ఒక స్త్రీ మాతృరాలి కోసం ఇంతగా అలమటించడం దేనికా అని తోచింది.
నా మనోవాంఛితాన్ని నా పరివార జనాలకు చెప్పి మొదట మంచిగాను వినకపోతే దౌర్జన్యంగాను ఆ సుకుమారిని పట్టి తేవడానికి, ఆమెను వశం చేసుకోవడానికి ఏమంత కష్టముంటుంది? నేనలా ఎందుకు చేయకూడదు అనుకున్నాను. అనేక రకాలుగా ఆలోచించడమే కాని కర్తవ్యం ఏమిటో నిర్ణయించుకోలేకపోయాను. ఏది ఏమైనా నా సర్వరాజ్య సంపదలు నాశనమైనా, నా గౌరవ ప్రతిష్టలు గంగపాలైనా, ఇంకా ఎటువంటి ఉపద్రవాలు కలిగిన ప్రపంచమే తలకిందులైనా నేనా సుందరిని మాత్రం అనుభవించడం ఖాయమని, అందుకెటువంటి త్యాగం లేక సాహసం ఏది అవసరమైతే దాన్ని చేయడం తప్పదని నాలో నేను తుదిసారి నిర్ణయించుకున్నాను. నా మనసులోని కోరిక ఆ యోగినికి తెలపడం, ఆమె అంగీకారమునో తృణీకారమునో తెలుసుకోవడం మొదటి పనిగా తోచింది. అందుకు నేను స్వయంగా వెళ్ళడమా లేక నా పరివారమును పంపడమా అన్నది రెండో ప్రశ్న. అటువంటి ప్రశ్నలతో ఆలోచనలతో తెల్లవారిపోయింది. కాలకృత్యాలైనా తీర్చుకొనకముందే నా మనసులోని ఆరాటమును తెలిపి ఆ త్రిలోక సుందరి అయిన యోగిని నిర్బంధ విధానం వల్ల పట్టి తెచ్చి నా మందిరం చేర్చడమా లేక మంచి మార్గం వల్ల ఆమెను అంగీకరింపజేసి తీసుకురావడమా అన్న విషయం తేల్చడానికి మంత్రితో ముందుగా ఆలోచించాలన్న తలంపుతో నుల్చున్న పళంగా రావలసిందని అతనికి వార్త పంపాను.